తమ అభిమాన నేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నెల్లూరు మైపాడ్ రోడ్డు జనసేన నాయకులు మనోజ్ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి గుడిలో విశేష పూజలు నిర్వహించారు. రెండు వందల ఇరవై ఒక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. బాణసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి శ్రీకాంత్, బత్తల శ్రీకాంత్, జనసేన కార్యనిర్వాహక రాష్ట్ర కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, కరీం, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటముల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత. జై జనసేన. వర్ధిల్లాలి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. ఎంతమంది వస్తున్నారు రండి. వార్డు ఇన్ఛార్జీలు అందరూ ముందుకు రండి. ఎవరైతే వచ్చినారో వాళ్ళంతా ముందుకు రండి. రవి రవీన్ కూడా రమ్మను, రవీన్ కూడా రమ్మను. అన్నా శ్రీకాంత్ అన్న, కొత్త పాటలు అంట పెట్టినా జనసేన కొత్త వచ్చినాయంట.
వాదాత్మజం వానరయూథముఖ్యం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం హనుమత్స్మరణాత్ భవేత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. జై బోలో పవనసుత హనుమాన్ కే, రాజా రామచంద్ర భగవాన్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమొక్కులవాడ నాథరక్షక గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద,
నేను రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయం
ఈరోజు చూస్తూ ఉన్నారు ప్రజాభిమానం పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రమాణ స్వీకారం రోజు మా యువత చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నారు. పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం మేము. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క వీర మహిళ ప్రజా ప్రజానాయకుడి కోసం, మా పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు. మా కోరిక ఈరోజు నెరవేరింది. ప్రజలకు అందరికీ సేవ చేసేదానికి మంచి నాయకుడు, మంచి నాయకుడు నీతి నిజాయితీతో చేస్తాడని మేము నమ్ముతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులన్నీ ఆయన మీద ఉండాలని భగవంతుడు కోరుతూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నమస్కారం, నా పేరు కొత్త శ్రీకాంత్. మరి ఈ రోజు కోసం ఎన్నో రోజుల నుంచి మా యువత కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ, ఎంతో మంది నలిగిపోయిన వాళ్ళు కానీ, ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో వ్యతిరేక ఓటు చేయమని అన్నారు, చీలనివ్వకుండా చేశారు. ఆయన తగ్గి ఎటువంటి పరిస్థితులు తగ్గి ఎటువంటి మెజారిటీ ఆయన సంపాదించాడంటే ఇంకా ఈ భారతదేశంలోనే ఎవరి వల్ల కాదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అడిగాడు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ మేము ఇచ్చాము. సో ఆయన మీద బాధ్యత ఉంది. ఇప్పుడు ఆయన బాధ్యత మేము నమ్మాం కాబట్టి ఆయన బాధ్యత ఆయన నెరవేరుస్తాడు కాబట్టి దుష్టశక్తులు ఎవరి వల్ల కాల పటాపంచలు అయిపోయినాయి. చూస్తే పటాపంచలు అయిపోయినాయి. నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తే పదకొండు సీట్లు వచ్చినాయి, మేము ఇరవై ఒకటి చేస్తే ఇరవై ఒకటి వచ్చినాయి. మా శక్తి అది. ఇంకా నుంచి అయినా ఎవరు కక్ష సాధింపు చర్యలకు పోకుండా ప్రజలకి ఎవరైతే ఉపయోగపడతారో ప్రజలకు ఉపయోగమైన పనులే చేద్దాం. మనం కూడా కక్ష సాధింపు చర్యలు అసలు వద్దు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే వైసీపీ మీద కక్ష సాధింపు చర్యలు అవసరం లేదు, మనం ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు. మెజారిటీ చూసినట్టయితే ఎక్కడ చూసి అందరూ చూసినట్టయితే వీళ్ళందరూ ఎలక్షన్ కోసం పనిచేశారు, కూటమి ప్రభుత్వం రావాలని పనిచేశారు. మీరు చూసినట్టయితే వీళ్ళందరూ పనులు లేక చేయలేదు. అందరినీ కూడా కూటమి ప్రభుత్వంలో అందరినీ హ్యాపీగా చూడాలని నేను కోరుకుంటున్నాను. రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంతే హ్యాపీగా మేము ఉంటాము, ప్రజలు ఉంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉంటారని మేము నమ్ముతూ జై జనసేన.
ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం మా జన సైనికుల బలం, ఈనాటి బలమే ఆ జనసేనానికి గెలుపైంది. ఈ కూటమి విజయాన్ని ఇంకా ఈ ఐదు సంవత్సరాల పాటు మా అందరి ఉత్సాహాన్ని కలిపి ప్రజా సేవలో లీనమై ప్రజా నాయకుడు ఏది చెప్తే ఆ బాటని మేము ఫాలో అవుతామని చెప్పేసి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.